ఒక కుర్చీ వంద ప్రశ్నలకు వివరణ ఇచ్చింది. ఒక కుర్చీ అధికార హోదాపై సవాల్ విసిరింది. ఒక కుర్చీ మరో ప్రధాన కుర్చీ తాట తీసింది. అసలు కుర్చీకి ఎసరు పెట్టింది. ఏంటి ఈ కుర్చీల గోల అనుకుంటున్నారా? ఎస్, కుర్చీ తెచ్చిన తంటా అంతా ఇంతా కాదు. ముప్పై ఏళ్ల రాజకీయ హోదాను దెబ్బతీసింది. అవినీతి మరకను అంటించింది. కుర్చీపై స్థానం లేకుండా చేసింది. ఎక్స్ సీఎం జగన్ ఇలాకా కడపలో ఎమ్మెల్యే వర్సెస్ మేయర్ జట్టుగా సాగిన కుర్చీలాట కథే ఇది. చూడండి.
వేదికపై నాకు సీటు ఇవ్వరా అంటూ చిర్రెత్తిపోయారు కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి. అంతు చూస్తానంటూ సవాల్ విసిరారు. చివరాఖరకు తన పంతాన్ని నెరవేర్చుకున్నారు. కడప నగర్ మేయర్ సురేష్ బాబు సీటుకు ఎసరు తెచ్చారు. అసలు కథలోకొస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కడప నియోజకవర్గ స్థానం నుండి టీడీపీ తరపున పోటీ చేశారు మాధవిరెడ్డి. అప్పటికే వైసీపీ ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న అంజాద్ బాషాను ఓడించారు. అధికారం వచ్చాక ప్రతిపక్ష పార్టీపై, ఆ పార్టీ నేతలపై సంచలన వ్యాఖ్యలు చేస్తూ కడప రెడ్డమ్మగా మారిపోయారు. ఇది పక్కన పెడితే ఒకానొక సందర్భంలో కడప కార్పొరేషన్ సర్వసభ్య సమావేశంలో వేదికపై ఎమ్మెల్యే మాధవికి సీటు ఇవ్వలేదు. వైసీపీకి కీలకమైన నేతగా ఉన్న సురేష్ బాబు తన మేయర్ స్థానంలో ఉండి తనను అవమానించారని ఎమ్మెల్యే మాధవి భావించారు. సురేష్ బాబు అక్రమాలను బయట పెడతానంటూ హెచ్చరించారు. కార్పొరేషన్ పరిధిలో తన భార్య, కుమారుడి పేరు మీద ఉన్న కన్స్ట్రక్షన్ కంపెనీకి పలు పనులు ఇచ్చినట్లు సదరు సంస్థ ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. విజిలెన్స్ విభాగం విచారణ చేపట్టింది. ప్రభుత్వానికి నివేదిక సమర్పించింది. అక్రమాలు నిజమేనని తేల్చింది. దీంతో మున్సిపల్ కార్పొరేషన్ ముఖ్య కార్యదర్శి కడప మేయర్ సురేష్ బాబుపై అనర్హత వేటు వేస్తూ జీవో జారీ చేశారు. ఇది క్లుప్తంగా కుర్చీ తేల్చిన సెన్సేషనల్ కహాని. ఇక తనకంటుకున్న అవినీతి మరకపై వివరణ ఇచ్చుకున్నారు. ఇరవై నాలుగు గంటల్లోపే మేయర్ సురేష్ బాబు ఉన్నతాధికారుల నుండి శ్రీముఖం అందుకున్నారు. కడప జిల్లా రాజకీయాల్లో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కు కీలకమైన నేతగా ఉన్న సురేష్ బాబు పలు పదవుల్లో కొనసాగారు. చిన్న చౌకు సర్పంచ్ గా, జిల్లా పరిషత్ చైర్మన్ గా రెండు దఫాలు కడప మేయర్ గా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటి మార్చి పద్దెనిమిదిన వైసీపీ నుండి రెండోసారి మేయర్ గా ఎన్నికైన సురేష్ బాబు పదవీ కాలం రెండు వేల ఇరవై ఆరు మార్చి పదిహేనున పూర్తి కావాల్సి ఉంది. కానీ రాజకీయ పరాక్రమ ప్రతిభల్లో పది నెలలు ముందుగానే పదవితో పాటు అధికారాన్ని కోల్పోయారు. అవమానాన్ని మూటగట్టుకున్నారు. అనర్హుడిగా కడప కార్పొరేషన్ చరిత్రలో మిగిలిపోనున్నారు.